ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఏడవ వచనము. మన కుటుంబం గూర్చి, మన బిడ్డల భవిష్యత్తు గూర్చి కొన్నిసార్లు ఆందోళన చెందడం సహజమే. దానికి బదులు మన సొంత ప్రవర్తన విషయములో జాగ్రత్త తీసుకుంటే మనం జ్ఞానవంతులం అనిపించుకుంటాం. ప్రభువు ఎదుట మనం యథార్థంగా నడుచుకుంటే మన బిడ్డలకు, వారి సంతానానికి మనం సంపాదించి పెట్టిన భౌతిక సంబంధమైన ఆస్తిపాస్తులకు మించిన ఆశీర్వాదాలు కలిగేలా చేయగలం. ఒక తండ్రి యొక్క పరిశుద్ధ జీవితం అతని బిడ్డలకు గొప్ప ఆస్తిగా సంక్రమిస్తుంది. యథార్థవంతుడు తన తరువాతి తరాలకు గొప్ప మాదిరిని విడిచి వెళతాడు. అందులోనే నిజమైన ధననిధులు ఉంటాయి. తల్లిదండ్రుల మంచి మాదిరిని అనుసరించి తమ జీవితాల్లో అద్భుత విజయాలను సాధించిన వారు ఎంతోమంది ఉన్నారు. తల్లిదండ్రులు వారి పిల్లలకు గౌరవాన్ని, పరువు, మర్యాదలను విడిచి వెళతారు. వీరు నమ్మకస్తుడైన ఫలానా వ్యక్తి కుమారులు లేక కుమార్తెలు అని ప్రజలు గొప్పగా చెప్పుకుంటారు. ఎంతో నమ్మకంగానూ యథార్థంగానూ వ్యాపారం చేసినా ఫలానా అతని వారసులే వీళ్ళు అని కూడా చెప్పుకుంటారు. అలాగైతే యువతీ యువకులంతా తమ తల్లిదండ్రుల గౌరవ ప్రతిష్టలు నిలిపేవారిగా జీవించాలి సుమా. వీటన్నిటికీ పైగా మంచి క్రైస్తవ తల్లిదండ్రులు వారి బిడ్డల కొరకు, బిడ్డల సంతానం కొరకు తమ ప్రార్థనా ఆశీర్వాదాలను, ప్రార్థనలను ఆలకించే దేవునిని అందించి వెళతారు. కాబట్టి వారి తరాల వారు సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటారు. రక్షణ అనుభవం కలిగి తమ సంతానం యొక్క రక్షణ కొరకు నిత్యం ప్రార్థించే తల్లిదండ్రులు తమ ఆయుష్ పూర్తి చేసుకొని ప్రభువు చెంతకు వెళ్ళిపోయినా వారి ప్రార్థనలు సజీవంగా ఉండి వారి బిడ్డల రక్షణకు కారణమవుతాయి. ఆ బిడ్డలంతా రక్షణ అనుభవంలోకి రావడం ఎంత అద్భుతం! కొన్నిసార్లు దేవుడు మన బిడ్డలను, వారి సంతానాన్ని తన రక్షణ జ్ఞానంతో నింపడానికి మన పవిత్రత, యథార్థత, నమ్మకత్వములను సాధనంగా చేసుకుంటాడు. మన విశ్వాసం బట్టి మనం ఎంతగా దీవించబడ్డామో మన బిడ్డలు ప్రత్యక్షంగా చూస్తారు. కనుక వారు యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచడానికి అది ప్రేరణగా ఉంటుంది. ప్రభువా, ఇది నా కుటుంబం ఎడల నెరవేర్చు.